Hello hi, welcome back to our A R V channel. బాగున్నారా? ఇవైతేనండి కంది చెట్లు అండి. కందికాయ చెట్లు మనం పప్పు చేసుకొని తింటాం కదండి, కందులు, ఆ చెట్లు ఇవి. లాస్ట్ టైము మా పక్కన ఖాళీ ప్లేస్ ఉందండి, అక్కడ కందులు ఎండ పోస్తున్నారనమాట ఎండకి మా పక్కింటి ఆంటీ. అవి ఇలా ఖాళీ ప్లేస్లో పడి మొన్న వచ్చిన వర్షానికైతే మొలకెత్తేసి ఇలా పెద్ద చెట్లు అయిపోయి కాయలు అయితే కాసేసాయండి. ఇవైతే చాలా బాగా ఉన్నాయండి. అందుకనేసి ఈ కందికాయల్ని, పచ్చి కందికాయలు అనమాట, కోసేసి చూడండి ఎంత ఎత్తు పెరిగినాయో. చాలా బాగున్నాయి కదండి, చేలో వేసినట్లే ఉన్నాయి అచ్చం అసలు. చూడండి, ఇవి కందికాయలు కోసేసుకొని ఇప్పుడు మనం ఉడికించుకొని తినబోతున్నాం అన్నమాట. మీరు ఎప్పుడైనా ఇలా పచ్చి కందికాయల్ని కోసుకొని ఉడికించుకొని తిన్నారా? నేనైతే ఇవాళ బాగా నాకు కావలసిన అన్ని కాయలు కోసేసుకొని ఈ ఉడికించేసుకొని తినబోతున్నానండి. అటువైపు కిందికల్లా అలసంద గింజలు పడి అలసంద చెట్లు కూడా కాసాయండి. ఇంకా అవి కాయలు అయితే లేతగా ఉన్నాయి, అందుకనే అవి కొయ్యట్లేదు. ఇవి కూడా బాగా ఎండిన తర్వాత ఇవి కాయలన్నీ కోసేసి ఎండబెట్టేసి మనం కొట్టుకున్నామంటే బాగా గింజలు వస్తాయండి. కందులు చూసారు కదూ, చూడండి కందికాయలు ఎంత బాగున్నాయో, ముదిరిపోయినాయి. ఇవైతే నాటు కందికాయలండి, అందుకనేసి టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. నేనైతే ఎన్ని కోసానో చూడండి, నేను మా పక్కింటి ఆంటీ ఇద్దరు కోసామండి. సీజనల్ ఫ్రూట్సే కాదండి, సీజనల్ వెజిటబుల్స్లో కూడా మంచి ప్రోటీన్లు, విటమిన్లు, మనకి మంచి పోషక విలువలు అయితే లభిస్తాయండి. నేనైతే సీజనల్ వెజిటబుల్స్ కూడా తినడానికి అయితే చాలా ఇష్టపడతాను ఇలా పచ్చివి. ఎందుకంటే మనకి ఎప్పుడంటే అప్పుడు ఇవి దొరకవు కదండి, దొరికినప్పుడే బాగా ఎంజాయ్ చేయాలి తిని. అందుకనేసి ఈ కందుల్ని తీసుకొని వచ్చేసి నేనైతే కుక్కర్లో వేసేసి తగు మాత్రం నీళ్ళు వేసేసుకొని కొద్దిగా రాళ్ళు ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు వేసామంటే మంచి టేస్ట్ వస్తాయండి ఈ కందికాయలు. ఇలా కుక్కర్లో పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు మనం ఉడికించుకోవాలండి. తర్వాత ప్రెషర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేసేసి చూస్తే కందికాయలు ఉడికిపోయినాయి. ఆహాహాహాహా, వీటి కోసం అయితే వెయిటింగ్ అండి బాబోయ్. చూస్తున్నారు కదా, నా కందికాయలు ఉడికిపోయినాయి. ఇలా హోల్స్ ఉన్న పాత్రలోకి వేసేసి వాటర్ అంతా వడగట్టుకున్న తర్వాత ఈ కందికాయలు ఇలా చల్లారబెట్టేసుకొని, ఆహా చూసారా, రెడ్గా, గ్రీన్గా, బ్లాక్గా రకరకాలు ఉన్నాయండి. నేనైతే తినేస్తున్నాను వలుచుకొని. ఆహా సూపర్ టేస్ట్ అస్సలు. ఇలాగే అలసందలు, ఆనపకాయలు, ఆనపకాయలు అంటామండి మా సైడు, పితికి పప్పు చేస్తాం కదా అవి, ఇంకా రకరకాలండి. మాకైతే పచ్చివి బాగా దొరుకుతాయి, చుట్టుపక్కల చేలు అవన్నీ ఉన్నాయి కాబట్టి నేనైతే హాయిగా తినేస్తున్నాను.